ఈ సీతాకోకచిలుక చూసినావా? దీని కొస చూసినా ఎట్లుందో? రెండు ముళ్ళులు, ఇదొకటి ఇదొకటి. మస్తు సేపు ఇది ఈడనే ఉంటుంది. అరే, దీని రెక్క ఇరిగిపోయినట్టుంది గాలికి.
గాలికి కాదు, అది గట్టిగానే జర దెబ్బ తాకింది. దేనికో పోయి గుద్దుకుంది అది.
ఏహే లే, గాలికి ఇరిగిపోవచ్చు నాకు తెలిసి. ఇది బాగా ఎగిరి ఎగిరి పోవచ్చు. అట్లా అని చెప్పేసి ఇది ఇరిగినట్టుంది ఇది. లేకుంటే ఎందుకు ఇరుగుతుంది? దాని కొస చూసినా ఎట్లున్నా మన
ఏ 2-3 గంటల పని ఉంటే ఫుడ్ అయితే దొరుకుతుంది కానీ టిప్పుతో 350 ఇస్తారేమో అని.
చూసినావా? ఇదిగో దీని కొమ్ములు చూసినావా? అవే మన ఇంగ్లీకంగా షాపకు కదా ఉన్నట్టు మీసాలు ఉన్నాయి. కానీ మంచిగా ఉంది సీతాకోక చిలుక. ఏదో పాట ఉంటుంది కదా సీతాకోక చిలుకది, ఏం పాట అది?
బటర్ఫ్లై గట్ల.